మరోసారి అమెరికా అధ్యక్ష బరిలో నిలిచిన డొనాల్డ్ ట్రంప్కు నిరాశ తప్పదట. భారతీయ మూలాలున్న కమలా హారిస్ ఈసారి అధ్యక్ష పీఠాన్ని అధిష్ఠించనున్నారట. అమెరికా నోస్ట్రడామస్గా పేరు సంపాదించుకున్న ఎన్నికల విశ్లేషకుడు అలన్ లిచ్‌మన్ ఈ జోస్యం చెప్పారు. వైట్ హౌస్ రేసులో ఉన్న ప్రస్తుత ఉపాధ్యక్షురాలు, డెమోక్రటిక్ నామినీ కమలా హారిస్ విజయం సాధిస్తారని లిచ్‌మన్ అంచనా వేశారు. కమలా హారిస్ అమెరికా తదుపరి ప్రెసిడెంట్ అని ఓ వీడియోను విడుదల చేశారు. నవంబర్ ఐదున అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్టుగా సాగుతోంది. అమెరికన్ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్గా పనిచేస్తున్న లిచ్‌మన్ నాలుగు దశాబ్దాలుగా చెబుతున్న జోష్యాలు నిజమవుతున్నాయి. అందుకే ఆయనంటే అందరికీ గురి. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు అవుతారని రెండు వేల పదహారులో ఆయన చెప్పిన జోస్యం నిజమైంది. అలాగే రెండు వేల ఇరవైలో బైడెన్దే విజయమని చెప్పారు. ఇప్పుడు కమలా హ్యారిస్దే విజయమని అంచనా వేశారు.